ఇంకొకటి మార్చు, ఇంకొకటి మార్చు. చేతులు కొంతమందికి.
ముందర.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ముదిగుబ్బ మండల తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు. మనము 2024-26 2 సంవత్సరాల కానీ ముదిగుబ్బ మండలంలో తెలుగుదేశం పార్టీ సభ్యత్వ కార్యక్రమం జరిపించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొని సభ్యత్వ నమోదు చేయించిన ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి, నాయకుడికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు మనం ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టిన తర్వాత 2 నెలల పైన అయింది. ఇప్పుడు మనకు కేంద్ర కార్యాలయం నుంచి సభ్యత్వ కార్డులు మన ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్ గారికి అందజేయడం జరిగింది. అక్కడి నుంచి మనకు ముదిగుబ్బ మండలానికి సభ్యత్వ కార్డులు చేరుకోవడం జరిగింది. ఈ సభ్యత్వ కార్డులను ప్రతి గ్రామ బూత్ వారీగా డివైడ్ చేయడం జరిగింది. ఆ సభ్యత్వ కార్డుతో పాటు ట్యాగ్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎవరైతే సభ్యత్వం చేయించారో, ఎవరైతే బూత్ కన్వీనర్లు, బూత్ ఇన్ఛార్జీలు ఉన్నారో వాళ్ళు తప్పనిసరిగా ముదిగుబ్బ తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని సంప్రదించి వాళ్ళ బూత్కు సంబంధించిన సభ్యత్వ కార్డు తీసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరికి పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఎవరైనా ఏదైనా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ సభ్యత్వ కార్డులు పంచేటప్పుడు కొన్ని నిబంధనలు పెట్టారు. పార్టీ కేంద్ర కార్యాలయము పరిటాల శ్రీరామ్ గారు కొన్ని నిబంధనలు పెట్టారు. ఎవరైతే సభ్యత్వం కార్డులు అందజేస్తున్నారో వాళ్ళు సభ్యత్వ కార్డు దారుడి దగ్గరికి పోయి ఫోటో తీసుకొని వాళ్ళకు అందజేయాల్సిందిగా కోరుతున్నాము. అలా అయితేనే వాటిలో ఆ నమోదు ప్రక్రియ పూర్తి అవుతుంది. దయచేసి వీలైనంత వరకు ఈ బాట్లో చేయాల్సిందిగా ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తను కోరుతున్నాము. అలాగే మనం పార్టీ సభ్యత్వ కార్డులు డిస్ట్రిబ్యూట్ చేసేటప్పుడు వీటి యొక్క ప్రయోజనాల్ని ప్రజలందరికీ ఎవరైతే కార్డు పొందారో వాళ్ళందరికీ వివరించాల్సిందిగా మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల్ని పేరు పేరున కోరుతున్నాను. ముఖ్యంగా ఏంటంటే మన జాతీయ ముఖ్యమంత్రి గారు, జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు నాయకత్వాన మన యువ నాయకుడు లోకేష్ గారి నాయకత్వాన ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ ధర్మవరంలో మన ధర్మవరం నియోజకం ఇన్ఛార్జ్ శ్రీ పరిటాల శ్రీరామ్ గారి ఆదేశాల మేరకు ముదిగుబ్బ మండలంలో 10,000కు పైగా సభ్యత్వ నమోదు కార్యక్రమం చేయడం జరిగింది. ఈ నమోదు కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఈ సభ్యత్వం వల్ల ఏదైతే ఇన్సూరెన్స్ ఉందో ఆ ఇన్సూరెన్స్ ఏదైతే వస్తుందో ఆ మట్టి ఖర్చులు కానీ, లేకపోతే యాక్సిడెంటల్ డెత్గా 5 లక్షలు కానీ, అలాగే ఈ సభ్యత్వం ఉంటేనే రేపు నాపొద్దు తెలుగుదేశం పార్టీలో ఏ పదవి కావాలన్నా సరే సభ్యత్వం నమోదు తప్పనిసరి అని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలియజేయాలి. అదేవిధంగా ఈ సభ్యత్వ కార్డుల డిస్ట్రిబ్యూషన్ అనేది ఒక వారంలో కంప్లీట్ చేసేసి మనము రాబోయే మహానాడుకు ఈ సభ్యత్వ కార్డులు సగర్వంగా మన మెడలో వేసుకొని కడపకి మహానాడుకు అందరూ తరలిపోవాల్సిందిగా పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ నమస్కారం. ఎవరైతే సభ్యత్వ మండలంలోని ఏ బూతు కార్యకర్త అయినా నాయకుడైనా తనకు సభ్యత్వ కార్డులు అందలేదు అంటే, లేదా ఆ బూత్కు సంబంధించిన బాక్స్ కావాలంటే ఈ సభ్యత్వ కోఆర్డినేటర్స్గా నలుగురు ఉండడం జరిగింది. వీళ్ళు నందశేఖర్, సురేంద్ర, అశోక, నరసింహ. వీళ్ళ పేర్లు కూడా వీళ్ళ నంబర్లు కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా ఏ అనుమానం ఉన్నా, ఏ డౌట్ ఉన్నా ఈ నంబర్లకు వాళ్ళని సంప్రదించేసి వాళ్ళ కార్డులు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.